ఏతేషాం బ్రహ్మకృతమార్భే గుర్తుపట్టుకుని ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తమః ఓం సత్యం ఓం తత్సర్వమరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమా భోజ్యధరసమృతం బ్రహ్మ గోభ్యోస్వరో. నమస్కారం చేయండి. మమ అనుకోండి. యజమానాన క్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శోభనే ముహూర్తే మహాశివరాత్రే ప్రవర్తమానస్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేత భూర్భువస్సువరో చత్వారి శృంగాత్రయోస్య మాత ద్వే త్రితాబద్ధర్ణవరో నెమ్మదిగా పైకి లేచి ఆ పొలం మీద వేయండి. అలా కృతాబద్ధర్ణవ కర్ర వేసేయకంటే కర్ర పట్టుకోండి, మంట ఒకటే వేయండి.
మెల్లిగా అలా పుల్ల మీద కర్ర వేసేది మెల్లిగా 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 అలా దాని అలా.
కృతాబద్ధర్ణవారు అంతే అలా ఉంచండి. కృతాబద్ధర్ణవారో రవీంద్ర మహాదేవత్యాగ మహావిశేష సప్తహస్తత్రిశృంగహస్తరిపాద్భిషేక త్రిపాద ప్రసన్నవర్ణ శుకాచేత ప్రతిష్ఠితః స్వాహాం దక్షిణే పార్శ్వే దేవీం వామే సుధాం తదా విప్రదక్షిణహస్తైస్తు శక్తివర్ణం శృతం స్రువం వామనంత్యజనం వామే ఘృతపాత్రం తథా భయం.
రాఖీ పౌర్ణిమ సప్తాహ మహోత్సవాలు అవధూత శ్రీ సీతారాం బాబా ఆశీస్సులతోటి పిఠాపురంలో వేంచేసిన శ్రీ బాపనార్జున గృహంలో మహా అన్నదాన ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో పదిహేను ఎనిమిది ఇరవై నాలుగు గురువారం నుండి ఇరవై ఒకటి ఎనిమిది ఇరవై నాలుగు బుధవారం వరకు వారం రోజులు సప్తాహ దీక్షగా అఖండ సిద్ధమంగళ స్తోత్రం జరుగుతుంది. పదిహేడో తారీఖు త్రయోదశి నుండి పంతొమ్మిదో తారీఖు పౌర్ణమి వరకు మూడు రోజులు పదకొండు రకాల ద్రవ్యాలతోటి ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు రుద్రాభిషేకం జరుగుతుంది. కాబట్టి ఈ పదిహేడో తారీఖు నాడు శని త్రయోదశి సందర్భంగా ఉదయం అభిషేకం అనంతరం నవగ్రహ హోమం, సాయంత్రం ఆరు గంటలకు ప్రదోషకాల అభిషేకం జరుగుతుంది. పద్దెనిమిదో తారీఖు అభిషేకం, దత్తహోమం జరుగుతుంది. అనంతరం పిఠాపురం వాసవి కన్యకా పరమేశ్వర ఆలయం నుండి బాపనార్యుల స్వగృహంలో ఉన్న అమ్మవారి సోదరుడైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి ఆలయానికి భక్తులు ఊరేగింపుగా తీసుకొచ్చి రాఖీ ధారణ చేస్తారు. తదుపరి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు తమ సోదరి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరికి పసుపు, కుంకుమ, చీర, గాజులు, రవికా సమర్పిస్తారు.
పద్ పంతొమ్మిదవ తారీఖు ఉదయం అభిషేకం అనంతరం ఎనిమిది గంటలకు రాఖీ ఉత్సవం, చండీ హోమం, మహాపూర్ణాహుతి జరుగును. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీపాద శ్రీవల్లభుల వారి అనుగ్రహానికి పాత్రులవుతారని మరీ మరీ కోరుతున్నాం. ఇట్లు బాపనార్యుల స్వగృహం, శ్రీ శ్రీపాద బాపనార్యుల మహాదాన అన్నదా అన్నదాన ట్రస్ట్, పిఠాపురం.
శ్రీపాదరాజులు చిన్న.
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పలలక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సత్య ఋషీశ్వర దురితానందన బాపనాయను.
నెక్స్ట్ నువ్వు రా. లేకపోతే మాధవ్ తీస్తాడు, నువ్వు వచ్చేయి. మాధవ తీసుకో, నువ్వు తీసే. అట్లా సెట్ చేసి
ఓకే.
మాధవ్.
ఆ, ఓకే.
ఇక్కడ పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వరి మూలస్థానం నుంచి ఈ బాపనార్యుల గృహానికి అక్కడ ఉండే శ్రీపాదుడికి రాఖీ పంపడం జరిగింది. దానికి ప్రతిగా ఈ రోజున శ్రీపాదుడికి శ్రీపాదుల దేవాలయం బాపనార్యుల గృహం నుంచి కన్యకా పరమేశ్వరికి ఈ ఈ వస్త్రాలు, గాజులు అన్నీ పంపడం జరిగింది.
అమ్మవారికి చీర చీర, జాకెట్, పసుపు, కుంకుమ.
పసుపు కుంకుమ అన్నీ పంప పంపడం అనేది శ్రీపాదుల వారు బాపనార్యుల గృహం నుంచి పంపడం జరిగింది.
శ్రీపాదుల వారు
అది దేవస్థానానికి అందజేయటం జరిగింది.
అమ్మవారికి పంప.
వృద్ధా?